రీజనల్ రింగ్ రోడ్లో దక్షిణ భాగాన్ని కూడా పూర్తి కొత్తగా నిర్మించేందుకు రంగం సిద్ధమవుతోంది. ఇప్పటికే ఉన్న రోడ్ల అనుసంధానం, విస్తరణ వంటివేమీ లేకుండా మొత్తంగా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేగా రూపుదిద్దుకోనుంది. దీనితో ముందు భావించిన దానికన్నా రోడ్డు పొడవు పెరిగి 189.4 కిలోమీటర్ల నిడివికి చేరనుంది. సంగారెడ్డి నుంచి చౌటుప్పల వరకు నిర్మితం కానుంది. ఇప్పటికే కన్సల్టెన్సీ సంస్థ జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థకు సమర్పించిన ఈ అలైన్మెంట్కు జూన్లో కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరగానే ఆమోదముద్ర పడే అవకాశం ఉంది. ఆ వెంటనే భూసేకరణ సర్వే పనులు మొదలవుతాయి. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం 158.6 కిలోమీటర్ల రోడ్డుకు ఇప్పటికే భూసేకరణ కూడా జరుగుతోంది. త్వరలోనే దక్షిణ భాగంపై స్పష్టత రానుంది. సంగారెడ్డి సమీపంలోని గిర్మాపూర్ నుంచి గజ్వేల్ మీదుగా చౌటుప్పల వరకు ఉత్తర భాగానికి కేంద్రం 3 ఏళ్ల క్రితమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఉత్తర భాగాన్ని పూర్తి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేగా నిర్మిస్తున్నారు. దక్షిణ భాగాన్ని మాత్రం ఇప్పటికే ఉన్న కొన్ని పాత రోడ్లను అనుసంధానిస్తూ నిర్మించాలని తొలుత భావించారు. ఉత్తర భాగంలోని ప్రాంతాలతో పోలిస్తే దక్షిణ భాగంలోని ప్రాంతాల్లో వాహనాల రాకపోకలు తక్కువగా ఉన్నాయని కేంద్రం గుర్తించింది. అలాంటప్పుడు భారీ వ్యయంతో 4 వరుసల ఎక్స్ప్రెస్ వే నిర్మించాల్సిన అవసరం ఉందా అన్న సందేహం వ్యక్తం చేసింది. ఉత్తర భాగాన్ని 4 వరుసల ఎక్స్ప్రెస్ వేగా నిర్మించి దక్షిణ భాగాన్ని ప్రస్తుత రోడ్ల అనుసంధానంతో సాధారణ హైవేగా నిర్మిస్తే సరిపోతుందని భావించింది. కానీ రింగు రోడ్డుకు పూర్తి రూపం రావాలంటే దక్షిణ భాగాన్ని కూడా 4 వరుసల ఎక్స్ప్రెస్ హైవేగా నిర్మించాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా కోరటంతో చివరికి కేంద్రం సరేనంది. ఆ లోపే కన్సల్టెన్సీ సంస్థ 3 అలైన్మెంట్లను రూపొందించింది. అందులో 2 అలైన్మెంట్లు ప్రస్తుత రోడ్లను అనుసంధానిస్తూ రూపొందించగా ఒకదాన్ని పూర్తి కొత్తగా ప్రతిపాదించారు. ఈ మూడో అలైన్మెంట్నే ఖరారు చేయాలని NHAI నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. షాద్నగర్ నుంచి చేవెళ్ల, శంకరపల్లి మీదుగా కంది వరకు ప్రపంచ బ్యాంకు నిధులతో నిర్మించిన రోడ్డును దక్షిణ రింగ్ అలైన్మెంట్లో భాగం చేయాలని తొలుత భావించారు. కానీ ఆ రోడ్డు కొనసాగే ప్రాంతాల్లో వాణిజ్యపర కార్యక్రమాలు బాగా పెరిగాయి. కొత్తగా జనావాసాలు వేగంగా విస్తరించాయి. భూముల ధరలు విపరీతంగా పెరిగాయి. అక్కడ భూసేకరణ కూడా కష్టంగా మారింది. దాంతో ఈ రోడ్డును కలపకుండా దానికి దూరంగా రూపొందించిన అలైన్మెంట్ వైపే మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. దీంతో రోడ్డు ప్రతిపాదిత పొడవు కూడా పెరిగిపోయింది. రీజనల్ రింగ్ రోడ్డు తొలుత ప్రతిపాదించినప్పుడు మొత్తంగా 19,000 కోట్లతో పూర్తి చేయొచ్చని అంచనా వేశారు. కానీ ప్రాజెక్టు జాప్యం అవుతున్న కొద్దీ ఆ మార్గం వెంట ఉన్న ప్రాంతాల్లో వేగంగా అభివృద్ధి చెంది భూముల ధరలు విపరీతంగా పెరగడంతో ఖర్చు రెట్టింపవుతోంది. ఏడాదిన్నర క్రితం ఉత్తర భాగానికి కేంద్ర ఉపరితల రవాణా శాఖ బడ్జెట్ను ఖరారు చేసింది. ఈ భాగం 158.6 కిలోమీటర్ల నిడివికి 13,200 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసింది. కానీ ప్రక్రియ ముందుకు సాగలేదు. నిర్మాణ పనులు మరో ఏడాది తర్వాత కానీ ప్రారంభమయ్యే సూచనలు కనిపించడం లేదు. అప్పటికి ఉత్తర భాగం వ్యయ అంచనా 16,000 కోట్లకు చేరుతుందని భావిస్తున్నారు. ఇక తాజా అలైన్మెంట్ ఖరారు దశకు చేరిన దక్షిణ భాగానికి నిర్మాణ వ్యయం 18,000 కోట్లుగా అంచనా వేశారు. జాప్యం జరిగితే ఇది కూడా పెరిగిపోయే అవకాశం ఉంది. అంటే మొత్తంగా రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణ వ్యయం 35,000 కోట్లకు దాటుతుందని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి.